సహోదరి గారి పేరు మరియమ్మ గారు. వీరిది సూర్యాపేట. 2 సంవత్సరాల క్రితం నుంచి వీరికి కడుపులో కణితిగా ఉండేదట. ఈమె వైద్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు వైద్యులు టెస్ట్ చేసి కడుపులో కణితుందమ్మా అని చెప్పారట. అలాంటి ఆ సమయంలో వీరు ఈ యొక్క సూర్యాపేటలో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతుందని తెలుసుకున్నారట అండి. ఇక్కడికి వచ్చాను, దైవజనులు పాస్టర్ ప్రభుకిరణ్ అయ్య గారి చేతుల మీదుగా నేను అభిషేకము పొందాను. దైవజనులు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలం తినగా ఇప్పుడైతే నా కడుపు అసలు అట్లా ఏమీ లేదయ్యా, దేవాతి దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు, పూర్తిగా స్వస్థత కలిగించాడని సహోదరి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవుడు వీరి ఆరోగ్యం పట్ల చేసిన మేలును బట్టి దేవునికే స్తుతి కలుగును గాక. హల్లెలూయా. సహోదరి గారి పేరు నాగమణి గారు. అలాగే మీరు చూస్తున్నటువంటి సహోదరుడు ఆమె యొక్క కుమారుడు రామకృష్ణ గారు. వీరికి 8 సంవత్సరాలుగా సోరియాసిస్ అనే వ్యాధి ఉండేదట. ఎన్నో ప్రార్థనలకు వెళ్ళారట, వైద్యుల దగ్గరకు కూడా వెళ్ళారట, ఎంతో మంది వైద్యులను కలిశారట. వైద్యులను కలిసిన వారు ఇచ్చిన మందులు వాడుతున్నప్పటికి కూడా వీరికున్న యొక్క సోరియాసిస్ అనేది తగ్గేది కాదట. అసలు కూర్చున్న చోట కూర్చునేవాడు. అయితే అలాంటి సమయంలో వీరు టీవీలో చూసి ఈ యొక్క సూర్యాపేట పట్టణంలో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతుందని తెలుసుకొని వచ్చి పాస్టర్ ప్రభుకిరణ్ అయ్య గారి చేత తలపైన తైలముతో అభిషేకించి వీరికున్న సమస్య నిమిత్తమై దైవజనులు ప్రార్థన చేయగా ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలమును తినగా, ఇంతకు ముందు నా కొడుకు సోరియాసిస్తో బాధపడుతూ ఉండేవాడు 8 సంవత్సరాలుగా. 2 నెలలు ఇక్కడికి వచ్చి అభిషేకము పొంది అంజూర ఫలమును తినగా నా కుమారుడు లేచి తన పని తను చేసుకుంటూ ఇప్పుడు ఈ యొక్క నడిచి ఈ యొక్క స్థలానికి వచ్చి మీ అందరి ఎదుట సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవుడి వీరి పట్ల చేసిన మేలుని బట్టి దేవునికే స్తుతి కలుగును గాక. హల్లెలూయా.
సంతోషమ్మ గారు వీరు లగడపాడు నుంచి రావడం జరిగింది. పెద్ద కుమారుడికి వివాహం జరిగింది. ఆశీర్వాదం సూచనగా వారి గర్భఫలం విషయంలో సహాయం చేయనని చెప్పేసి తాను తన కొడుకు కోడల్ని దేవుడు దర్శించి మరి మొదటి సంవత్సరంలోనే దేవుడు వారి గర్భాన్ని పండించాలని చెప్పేసి గుంటూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి కొడుకు కోడలికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ ఫలాన్ని విశ్వాసంతో తినగా దేవుని దయలో మరి దేవుడు వారిని దర్శించాడు. ఆ బిడ్డ కన్సీవ్ అయ్యి ఉన్నది, గర్భవతిగా ఉండి ఉన్నది, 7వ నెల జరుగుతూ ఉంది. అలాగే ఈ బాబు తన కుమార్తె యొక్క కుమారుడు. ఈ పిల్లవాడికి పెరిగి పెద్ద అయ్యాడు కదా, నోటి వెంట మాటలు రావడం లేదు. 7 సంవత్సరాలు అవుతుంది. అందరి పిల్లలు చక్కగా అనర్గళంగా మాట్లాడుతూ ఉంటే ఈ పిల్లాడికి మాటలు రావడం లేదట. అయితే నా మనవడికి చక్కగా మాట్లాడితే సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి వీరు తీర్మానం చేసుకుని ఇక్కడ తీసుకుని వచ్చారు. తైలములతో అభిషేకించి దైవజనులు ప్రార్థన చేయగా, అలాగే ఈ బిడ్డ యొక్క నోటిలో ప్రార్థించిన ద్రాక్షరసమును దేవుని దివ్య ఔషధంగా పోయగా ఈ రోజున ఈ బిడ్డ మాటలు చెప్తూ ఉన్నాడట. దేవునికి స్తోత్రములు చెల్లిద్దామండి. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు:
విజయవాడలో August 4వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో August 5వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుకాల, హైదరాబాద్.
ఖమ్మంలో August 6వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో August 6వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో August 7వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో August 8వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. మిర్యాలగూడలో August 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో August 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో August 10వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో August 11వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో August 12వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో August 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో August 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో August 14వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో August 17వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August 18వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో August 19వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
వినుకొండలో August 23వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో August 24వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో August 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
డోన్లో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.